మనకు కలిగిన భయాన్ని బట్టి ఇక నా బతుకు అయిపోయింది, ఇక ఈ కష్టంలో నుంచి నేను బయటపడలేను, ఇక ఈ ఆపదలో నుంచి నేను విడిపించబడలేను, ఇక ఈ సమస్యలో ఇక నేను తేరుకోలేను, ఇంతటితో నా కుటుంబం, ఇంతటితో నా జీవితం, ఇంతటితో నా భవిష్యత్తు, ఇంతటితో నా పరిస్థితులన్నీ గందరగోళంగా మారిపోయాయి, నా బిడ్డ ఇక బాగుపడలేడు, నా కుటుంబం కట్టబడలేదు, ఈ సమస్య నుంచి నేను విడిపించబడలేను అనే ఒక భయానకమైన పరిస్థితిలో మనం కూడా అనుకుంటాం. ఏమని? ఇక నేను నాశనమైపోయా, ఇక నా జీవితం పాడైపోయింది. కానీ ఇక్కడ మన దేవుడు ఎవరంటే నిరీక్షణకు ఆధారం. మన దేవుడు ఎవరంటే విశ్వాసమునకు కర్త. పడిన గోతిలో నుండి, గుంటలో నుండి, ఆపదలో నుండి మనలను విడిపించుటకు సమర్థుడు, శక్తి కలిగిన.